చూసుకున్నట్లయితే కొనసాగుతున్న ap cabinet భేటీ పలు కీలక అంశాలపై చర్చ జరుగుతూ ఉంది. సో ఆంధ్రప్రదేశ్ cabinet meeting కొనసాగుతూ ఉంది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, లైవ్ అనమాట ఇది. ఏపీ మంత్రివర్గ సమావేశం కొనసాగుతూ ఉంది. సీఎం చంద్రబాబు అధ్యక్షతన జరుగుతున్న ఈ భేటీలో పలు కీలక అంశాలకు ఆమోదం తెలుపుతూ ఉన్నారు. పోలవరం బనకచర్ల ప్రాజెక్టుకు ఇక్కడ పాలనాపర అనుమతులకు కేబినెట్ ఆమోదం తెలిపే అవకాశం ఉంది. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన మనకి జూన్ 12 నాటికి ఏడాది అయితే కానుంది. ఈ ఏడాది పాలనలో అమలు చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకువెళ్లే అంశంపై చర్చించే వీలుంది. ఉద్యోగుల బదిలీలపై చర్చించే అవకాశం అయితే ఉంది. వివిధ సంస్థలకు భూ కేటాయింపులపై మంత్రివర్గం నిర్ణయం తీసుకునే వీలుంది. వీటితో పాటు మరికొన్ని అంశాలపై చర్చించే అవకాశం అయితే ఉంది. సో ప్రజెంట్ అయితే మనకి cabinet meeting అయితే జరుగుతూ ఉందన్నమాట. ఇంకా ఏ విషయం కూడా బయటకు అయితే రాలేదు. అయితే కూలంకషంగా చర్చిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇది మనకి లైవ్ అనమాట, లైవ్ అప్డేట్ ఇది. కూలంకషంగా మీటింగ్ అయితే జరుగుతుంది. దీనికి సంబంధించి ఇంకా వివరాలు అయితే బయటకు అయితే రాలేదు. సో ప్రజెంట్ అయితే నడుస్తూ ఉంది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.